జై శ్రీరామ్. madanapalle వరాల ఆంజనేయ స్వామి దేవస్థానం ట్రస్ట్ ఆధ్వర్యంలో madanapalle భక్తాదులచే స్వామివారి జన్మదినోత్సవ కార్యక్రమం అత్యద్భుతంగా, పవిత్రంగా, ఎంతో విశేషంగా చే సంకల్ చేటుకు సంకల్పమైనది. ఈ యొక్క కార్యక్రమంలో స్వామివారి వాలము ఇంచుమించు రెండు వందల యాభై అడుగుల పొడవుతో భక్తులచే పూజలకు సిద్ధమైతా ఉంది. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాము. రెండు వందల యాభై అడుగుల పొడుగు గల వాలమునకు పూజ చేయుట madanapalle చరిత్రలో ఫస్ట్ టైం ఇది. కాబట్టి ప్రజలందరూ కూడా విచ్చేసి పూజలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము. మరియు స్వామివారి ఈ వాలము సేవ అంటే అమ్మవారి సేవ, గౌరీ సేవ, ఐదు వందల మంది భక్తాదులచే లలిత సహస్రనామ పారాయణం కూడా ఉంటుంది. కాబట్టి అందరూ ఆరు గంటలకే ఇరవై రెండో తారీఖు సాయంత్రం విచ్చేసి కార్యక్రమంలో అందరూ పాల్గొని సంపూర్ణంగా విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా ఆ పొద్దు ఉదయం స్వామివారికి మామూలు పంచామృతాభిషేకంతో పాటు మంత్రాభిషేకం కూడా ఉంటుంది. దయ ఉంచి అందరూ పాల్గొని కావలసిన వివరములు మీకు ఆఫీస్ రూమ్లో తెలుసుకొని పాంప్లెట్ల కరపత్రము డీటెయిల్డ్గా మెన్షన్ చేశాము. కరపత్రంను ఫాలో అయ్యి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ సకుటుంబ సమేతంగా అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీ.